వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోరంగా ఓడిపోయింది. 2019 ఎన్నికల్లో 151 సీట్లతో ఘన విజయం సాధించింది. కానీ 2024 ఎన్నికలకు వచ్చేసరికి సీన్ మారింది. Why not 175 అన్న నినాదంతో బరిలో దిగిన ఆ పార్టీ కేవలం 11 సీట్లకు మాత్రమే పరిమితమయ్యింది. 22 పార్లమెంటు స్థానాల నుంచి 4 సీట్లకు పడిపోయింది. ప్రజా ఆగ్రహంతో వైసీపీ కంచుకోటలు బద్దలయ్యాయి. అయితే ఇంతటి ఘోర ఓటమిని ఊహించలేదు వైసీపీ శ్రేణులు. దారుణ అవమానం ఎదురుకావడంతో వైసీపీ కీలక నాయకులు సైతం సైలెంట్ అయ్యారు. సీనియర్లు సైతం అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. కానీ ఇటువంటి సమయంలో సినీ రంగం నుంచి జగన్కి అనూహ్య మద్దతు లభిస్తుండడం విశేషం. వైసీపీ ఓటమిపై మాట్లాడారు ప్రముఖ నటుడు suman. అసలు జగన్కి ఓటమి లేదన్నారు. కానీ కేంద్రంలో మోదీ, రాష్ట్రంలో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ కలిసి ఓడించారన్నారు. అక్కడే జగన్ బలం తెలుస్తుందన్నారు. అయితే ఓటమి ఓటమి కానీ అది అసలు ఓటమి కాదన్నారు. సీట్ల పరంగా చూస్తే అది ఓటమి అని, ఓట్ల పరంగా చూస్తే తక్కువ మార్జిన్ అన్న విషయాన్ని గుర్తుంచుకోవాలన్నారు suman. జగన్ గ్రామీణ ప్రాంతాలను ఎంతో అభివృద్ధి చేసిన విషయాన్ని ప్రస్తావించారు. ఆసుపత్రులను సుందరంగా తీర్చిదిద్దిన విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరారు. పాఠశాలల రూపురేఖలు మార్చారని, డిజిటల్ విద్యకు అంకురార్పణ చేశారని, మరుగుదొడ్లతో పాటు తరగతి గదులను సైతం సుందరంగా తీర్చిదిద్దారని కొనియాడారు. చేసింది చెప్పుకోవడంలో జగన్ ఫెయిల్ అయ్యారన్న విశ్లేషణలు ఉన్నాయి. సరిగ్గా ఇదే సమయంలో వివిధ రంగాలకు చెందిన ప్రముఖులు జగన్ హయాంలో జరిగిన అభివృద్ధి మంచిని చెప్తుండడం విశేషం. పైగా సినీ రంగం జగన్కి వ్యతిరేకమని ప్రచారం జరుగుతున్న నేపథ్యంలో ఓ స్టార్ హీరో తన మనసులో ఉన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడం మాత్రం ప్రాధాన్యత సంతరించుకుంది. సమకాలీన రాజకీయ అంశాలపై మాట్లాడుతుంటారు నటుడు suman. రాజకీయాల పట్ల ఆసక్తి చూపిస్తుంటారు. ప్రస్తుతం ఆయన వైసీపీ అధినేత జగన్పై ప్రశంసలు కురిపించారు. ఆయన పాలనను శ్లాఘించారు. దీంతో suman వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరతారనే ప్రచారం నడుస్తోంది. మరి అందులో ఎంత వాస్తవం ఉందో తెలియాలి.